చూడు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చిక్క. అయ్యో హాయ్ చెప్పు, ఇది హాయ్ చెప్పు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Hi friends, welcome back to our channel. అందరు ఎట్లుర్రు, మంచిగుర్రా? మేమైతే మంచిగున్నాం. ముందుగా మహాన్ష్కి బర్త్డే రోజు విషెస్ తెలిపిన ప్రతి ఒక్కరికి పెద్ద thanks. Birthday అయితే చిన్నగానే చేసినాం. మహాన్ష్కి అయితే సెకండ్ బర్త్డే. ఫస్ట్ బర్త్డేకి అల్లరి ఎక్కువ చేసిండు, సెకండ్ బర్త్డే కొంచెం సపోర్ట్ చేస్తాడు అనుకుంటే ఇంకా ఎక్కువ అల్లరి చేసిండు. అస్సలు ఇన్ను లేదు. అప్పుడే ఆయనకి ఇంకేం తెలియదు బెటర్. ఇప్పుడు ఇంకా కొంచెం తెలిసేసరికి అస్సలు ఇన్ను లేదు. బెలూన్స్ మన డెకరేషన్ చేయనిచ్చలేదు. అయినా ఎలాగోలా చిన్నగా మేనేజ్ చేసినాం. చిక్కాకి చూడు, హాయ్ చెప్పు. చూస్తురుగా మహాన్ష్ అల్లరి, వాడు ఎంత చేస్తుండో అల్లరి. మేము బెలూన్స్ గాలి కొట్టిన కొద్దీ వాడు పలగొట్టుడు, బెలూన్స్ను తీసుకపోవుడు, దాచిపెట్టుకునుడు, అసలు ఇచ్చులేదు. మేము కలర్ కాంబినేషన్ కోసం మంచిగా సెట్ చేద్దాం అనుకుంటే ఏదో ఒకటి తక్కువ చేసుడు. అయినా ఎలాగోలా కష్టపడైతే ప్రిపేర్ చేసినాం. ఫైనల్గానైతే ఇలా చేసినాం. ఓన్లీ సిక్స్ ఫ్లవర్స్, బెలూన్స్, అట్లా బర్త్డే నెంబరు, బర్త్డే ట్యాగ్ పెట్టి అయితే సింపుల్గా చేసినాం. ఇవైతే వాడి ఫొటోస్ అంతకుముందు ఫస్ట్ బర్త్డే అప్పటి. బర్త్డే చిన్ననే కాబట్టి కేక్ కూడా ఒక ఓన్లీ టూ కేజెస్ అయితే తెచ్చినాం. మిక్కీ మౌస్ కేక్ తెచ్చినాం. కానీ కేక్ కట్ చేస్తాడు అనుకుంటే మస్తు అల్లరి చేసిండు. చూడండి కొత్త డ్రెస్ చేసిన తర్వాత ఎట్లా అల్లరి చేసిండు.
దిగుదామా దిగుదామా?
జరు
దిగు దిగు దిగు, ఆగు.
చిక్కా ఎందుకు ఎగురుతున్నాయి?
మూడు మంచిగా అయింది.
తను తగ్గేది లేదు.
మూడు చేంజ్ అయింది.
మొత్తం కోమా అయిపోయినా.
మహాన్ష్ అల్లరి తగ్గించడానికి అయితే మస్తు ట్రై చేసినాం. బట్ మన మహాన్ష్ వినడు కదా అసలే. ఇక వాడిని అయితే ఫాలో అయినాం మనమే. వాడు ఎప్పుడు మంచిగా ఉంటే అప్పుడే కేక్ కట్ చేపిద్దాం అన్నట్టు డిసైడ్ అయినాం. అసలు ఇబ్బంది పెట్టలే మహాన్ష్ని.
ఏ నువ్వు అట్లా అనకే.
ఇగో బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
గిటు గిటు గిటు.
ఇగో బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
గిటు.
మహాన్ష్ అల్లరి తక్కువ చేస్తారు అనుకుంటే ఇంకెక్కువనే చేసుకుంటా వేండు. ఇక మేమైతే డిసైడ్ అయినాం కేక్ కట్ చేపిద్దామని. ఇక ఎట్లున్నా సరే అని. అయినా కట్ చేయలేడు, చేయబట్టుకొని కట్ చేయించినాం ఇద్దరం కలిసి. ఈసారి కూడా అంతే, ఏం లేడు. థర్డ్ బర్త్డేకైనా వింటాడు, నెక్స్ట్ బర్త్డేకి ఇక చూడాలి. ఫైనల్గా వీడియో చూసినందుకైతే అందరికీ పెద్ద thanks. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ మాత్రం తప్పకుండా చేయండి. మీ లైక్ ఎంతగానో హెల్ప్ అయింది వీడియోస్కి. Okay friends, bye.